దానిలో ఇంకే వికారాలు ఉండవు. ఈ శాంతమైన గమనం యోగులకు ఎప్పుడు ఉంటుంది. అందుకే యోగులు ఎప్పుడు శాంతంగా ఉంటారు. వాళ్ళు శాంతంగా ఉన్నారు కనుక వాళ్ళ ప్రాణశక్తి గమనం కూడా శాంతంగానే ఉంటుంది. అందుకే యోగుల స్థితి శాంతము. ఇది అమ్మవారి యొక్క అసలు స్వరూపం. లోకాలను ఆశ్రయించినప్పుడు ఈ ప్రాణశక్తి వివిధ గమనాలు చూస్తుంటుంది. ఈ 9 రసాలు ఎందుకు చెప్పామనేది పనికొస్తుంది. శ్రీచక్రంలో 9 ఆవరణలో 9 రసాలు ఉంటాయి. మిగిలిన 8 రసాలు లోకాలను ఆశ్రయించుకుని ఉంటాయి. 9వ రసం బిందువులో ఉంటుంది. ఇది లోకాలకు అతీతమైన స్థితి, కేవలం అంతర్ముఖ స్థితిలోనే ఉంటుంది. అది లోకాతీత, గుణాతీత. అందుకు బిందు స్థానం దగ్గర కేవలం శాంతమే. అక్కడ నుంచి వచ్చినటువంటి ప్రాణశక్తి యొక్క తరంగాలే మిగిలిన 8 ఆవరణలోనూ ఉంటాయి. అంటే మన లోపల సాగుతున్న ప్రాణశక్తికి, శ్రీచక్రానికి, ప్రపంచానికి, జీవితానికి, మంత్రానికి ఉన్న ఒక అవినాభావం అనుబంధాన్ని ఒక్కసారి ఆలోచిస్తే ఆశ్చర్యం వేస్తుంది మనకి, ఇంత ఉన్నదా శ్రీ విద్యలో అని. మొత్తానికి మరాళి మందగమన అంటే మనలో ముఖ్య ప్రాణ రూపిణిగా మందగమనం చేస్తూ యోగులకు, ఉపాసకులకు సాధనలో అనుభవానికి వచ్చేటటువంటి స్వరూపమే ఇక్కడ చెప్పబడుతున్నది. అందుకే అమ్మవారి గమనము అనగా ఆ చిచ్చక్తి యొక్క గమనము ప్రధానంగా యోగ గమనమే. అందుకు మరాళి మందగమన అనడంలో ఆంతర్యమిది. బయటకు చూడడానికి ఎలా ఉన్నది? ఒక అందమైనటువంటి స్త్రీ నడిచే నడకలాగున్నది. ఇది కేవలం స్థూల దృష్టి. ఇది పై పైన చదివే వాళ్ళకి అమ్మవారు చాలా అందంగా నడుస్తున్నారని నమస్కారం పెట్టి ఊరుకుంటారు. కొంచెం వెళితే అమ్మవారు అసలు స్వరూపం తెలుసుకోవాలి. అందుకు అది ప్రతిదానికి స్థూలార్థం సూక్ష్మార్థం రెండూ చెప్పుకు వెళ్తున్నాం. మహాలావణ్య శేవధి, తర్వాత మాట ఇది శేవధి. శేవధి అనే మాట చాలా విశేషం. దీనికి రెండు రకాల అర్థాలు చెప్తారు. నిధి అని ఒకటి, పరమావధి అని ఒకటి. పరమావధి అనే మాట వింటూ ఉంటాం మనం లోకంలో. పరమ అవధి, అవధి అంటే అల్టిమేట్ అండి, దాన్ని మించి మరొకటి లేదు అన్నప్పుడు శేవధి అంటారు. దానిని మించి మరొకటి లేదు. అలాగే సేవధి అంటే నిధి. నిధి అంటే తరగని గని, తరగకుండా ఉండేటప్పుడు నిధి అంటాం. దాన్ని మించి మరొకటి లేదు అన్నప్పుడు సేవధి అంటారు. రెండు అర్థములు ఇక్కడ తీసుకోవాలి మనం. అందుకు అమ్మవారు మహాలావణ్యానికి నిధి వంటిది. అమ్మవారిని మించిన లావణ్యం మరొకట్లేదు. అందుకే అది మామూలు లావణ్యం కాదు, మహాలావణ్యం. అందుకే మహా అనే శబ్దము, సేవధి అనే శబ్దంతో అమ్మవారి లావణ్యం ఎంత ఉందో ఊహించుకోవచ్చు. ఇక్కడ నిజంగా చెప్పాలి అంటే చిట్ట చివరి నామానికి అర్థం ఇక్కడ చెప్పారండి. చిట్ట చివరి నామం ఏమిటి? అందరు ఎంత అటెంటివ్గా ఉన్నారో నాకు ఇదే పరీక్ష. శ్రీ లలితాంబిక అంటే ఏమిటో ఇక్కడ చెప్పాడు. మహాలావణ్య సేవది. లలిత అనే మాటకి అర్థం చూపిస్తున్నారు ఇక్కడ. లోకాతీత లావణ్యాత్ లలితా తేన సోచ్యతే, ఇది నిర్వచనం. లోకాతీతమైన లావణ్యాన్ని లలిత అని అంటారట. అందుకు ఆ లోకానికి అతీతమైన లావణ్యం అది. పైగా ఆ లావణ్యం ఎంత అంటే సముద్రంలా ఉంది, అనంతం. అందుకే సేవధి అనంతంగా ఉంది, దాన్ని మించి మరొకట్లేదు. అందుకే లావణ్యానికి నిధి అది, దాన్ని మించిన లావణ్యం లేదు. పైగా మహా అత్యంత ఉత్కృష్టమైనది, గొప్పది. అందుకు ఇన్ని విశేషణాలు లావణ్యానికి చెప్తున్నారు. అదొక లావణ్య సముద్రం అయితే మనం లోకంలో చూస్తూ అబ్బా లావణ్యంగా ఉంది అనిపించుకునేవన్నీ కూడా ఆ సముద్రంలో ఒక బిందువు వంటివండి.
ఆ లావణ్యం సింధువు, మనం చూసేవి బిందువు. అంటే ఎంత అల్పములు ఇవన్నీ కూడా. పైగా ఇవి అందం అనిపించడానికి కారణం ఏంటంటే అది ఆ మాత్రం ప్రకాశిస్తోందట అమ్మ యొక్క వెలుగు ఇక్కడ. అది స్వయం ప్రకాశమైనటువంటిది. ఆ లావణ్యమే లోకాల్లో ఉంది. ఆ లావణ్యం లోకాల్ని మించింది. ఎందుకంటే లోకాల్లోకి వచ్చిన లావణ్యం లోకం పోతే కనుమరుగవుతుంది. కానీ అమ్మ లావణ్యం ఈ లోకానికి అతీతం కనుక లోకం ఉన్నప్పుడు ఉంది, లోకం లేనప్పుడు ఉంది. అందుకు మహాలావణ్య సేవది. ఇదే లోకాతీత కూడా మనం అర్థం చేసుకోవాల్సింది. అందుకే లోకాతీత లావణ్యాత్ లలిత తేన సోచ్యతే అంటే మహాలావణ్య స్వరూపము అనగా అత్యంత సుందరమైన స్వరూపము. ఆ సౌందర్యానికి మనం పరిమితి చూపించలేము, ఇది అని నిర్దేశించలేము. అందుకే సౌందర్యమన్నా లావణ్యమన్నా ఒకటే భావం కదా. అందుకు సౌందర్య స్వరూపుడు అమ్మవారు. అసలు మొత్తం దశ మహావిద్యల్లో సుందరి అని చెప్పబడే విద్య లలితాదేవిదే. అందుకే ఈవిడ పేరే లలితా మహా త్రిపుర సుందరి. అందుకు సుందరీ విద్య, సుందరి అంటే ఈవిడేనండి. మీరు త్రిపుర లలిత ఎన్ని కలిపినా సుందరీ విద్య. శ్రీ విద్యలో మూడో విద్య పేరు సుందరీ విద్య. మన మహావిద్యల్లో దశ మహావిద్యల్లో మూడవది. అదే శ్రీ విద్యకే సుందరీ విద్య అని పేరు, దీనికే లలితా విద్య అని పేరు, దీనికే షోడశీ విద్య అని పేరు, దీనికే సౌభాగ్య విద్య అని పేరు. ఎన్ని పేర్లున్నాయో. నిజానికి దశ మహావిద్యల్లో శ్రీ విద్యకున్నంత లోతు ఇంకెక్కడా లేదు. అందుకే శంకర భగవత్పాదులు వారు 10 మహావిద్యల్ని గమనించి ఈ మూడో విద్యను మాత్రమే లాక్కొచ్చారు. ఎందుకంటే ఆయన అసలు ఉద్దేశం జీవుడు ఎప్పుడు ఐహికంగానే చూసుకుంటూ ఉంటే లాభం లేదు, వీడు బ్రహ్మ విద్య పొందాలి, తరించాలి అని ఆయన తపన. కానీ అందరికీ అదంత తేలిగ్గా రాదు కదా. అందుకు ఆలోచించారు శంకరులు, వీళ్ళు తరించాలంటే ఏం చేయాలి? ఓహో, వీళ్ళకి ఐహికము రావాలి, పరమార్థము ఇవ్వాలి, ఈ రెండింటికి పనికొచ్చే విద్య ఏమిటా అని చూశారు. ఆ మూడవది లాక్కొచ్చారు. అది మళ్ళీ మూడో విద్య చూడండి, దశ మహావిద్యలో కూడా మూడవదే త్రిపుర విద్య, సుందరి విద్య, అదే సౌందర్య విద్య. ఆ విద్యను చెప్పే గ్రంథమే సౌందర్య లహరి అన్నారు శంకర భగవత్పాదుల వారు. ఆ సౌందర్యం ఎలాంటిది? మహాశేవదికి. సౌందర్యం అంటే ఎవరికి ఇష్టం లేదండి, అందరికీ మహా ఇష్టం. అందం అంటే అందరికీ ఆనందమే. మనం అనేక మార్లు చెప్పుకున్న అందం ఆనందం కాదయ్యా, ఆనందమే అందమని. ఆనందంగా ఉండేది అందంగా అనిపిస్తుంది మనకి. అందుకు ఆనందము అందము రెండూ ఒకే అర్థం. అందుకు సౌందర్యం అంటే అర్థం ఏంటి? ఆనందం. ఆనందం అంటే అసలు ఆనందమే చెప్పాలి కానీ కొసరానందాలు చెప్పరుగా. అసలు ఆనందం ఏంటి? సచ్చిత్ ఆనందం. ఆ సచ్చిదానంద స్వరూపమైన బ్రహ్మమే ఉపనిషత్తు ప్రతిపాదన చేస్తోంది. ఆనందాదేవ కల్విమాని భూతాని జాయంతే ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్. ఆనందమే బ్రహ్మమని కదా ఉపనిషత్తు చెప్తోంది. ఆనందమేది? సచ్చిత్ ఆనందం. ఆ సచ్చిత్ ఆనందమే లోకంలో అన్నింటినీ మించిన ఆనందం. అది శేవధి, దాన్ని మించి మరొకట్లేదు. దాని యొక్క ఆభాసలే లోకంలో మనం చూస్తున్నవి, దాని యొక్క లవలేశములే లోకంలో మనం చూస్తున్నది. అదో సంపూర్ణమైన ఆనందం. అందుకే శేవధి అంటే ఆనంద శేవధి, లావణ్య శేవధి అంటే ఆనంద శేవధి. అందుకు లావణ్య శబ్దం సౌందర్యానికి అన్వయించి, సౌందర్య శబ్దం ఆనందానికి అన్వయించి, ఆనంద శబ్దం సచ్చిదానందానికి అన్వయిస్తే అప్పుడు ఇది మనకు అర్థమవుతుంది. మహాలావణ్య శేవధి అంటే లలితాదేవి అంటే ఎవరు? మహా సౌందర్య రూపిణి. రెండవ అర్థం ఏమిటి?
సచ్చిదానంద రూపిణి, ఇది ప్రధానమైన అర్థం. అదే మహాశబ్దమే బ్రహ్మమును తెలియజేస్తుంది, మహశబ్దము బ్రహ్మమును తెలియజేస్తున్నది. ఎందుకు మహాలావణ్య సేవదిహి, ఇది లలితా శబ్దానికి అర్థం ఇంత చక్కగా ఇక్కడ చూపించారు. అంటే వశిన్యాది వాగ్దేవతలు చూపించిన ఔచిత్యం ఏంటంటే, ఇప్పుడు ఆ చిదగ్ని కుండంలో అమ్మ కనబడింది. ఆ కనబడిన అమ్మ కదిలి ఆ చిదగ్ని నుంచి బయటకు వచ్చింది. ఆ వచ్చినప్పుడు కాలి మువ్వలు మ్రోగాయి. నెమ్మదిగా నడిచి వచ్చి ఆ ఎదురుగా ఉన్న పరశంభువు ఎదురుగా నిలబడింది ఆ తల్లి. అప్పుడు ఆ దేవతలు ఋషులు మహాలావణ్య శేవధి అని నమస్కారం చేసి ఇప్పుడే పేరు వచ్చిందనమాట, మహాలావణ్య శేవధి. అందుకు లలిత అనే పేరుని ఇక్కడ మనం ఆవిష్కరించుకున్నాం. సర్వారుణ, ఇది ఒక చాలా లోతైన మాట అండి. సర్వారుణ అంటే ఒక్క నిమిషంలో చెప్పవచ్చు, మీకు నాకు కూడా రిలీఫే. అంతా ఎరుపే అంటే అయిపోయింది, కానీ అంత తేలిక అర్థం ఉందా దీనికి? సర్వారుణ అన్నప్పుడు అంతటా అరుణఛాయతో ప్రకాశించేది, ఇది అర్థం. అరుణ కాంతులంటే ఎర్రని కాంతులు. అమ్మవారు ఎర్రని కాంతులతో ప్రకాశిస్తున్నారు. ఈ మాట నిజారుణ ప్రభాపూర దగ్గరే మొదలు పెట్టారు, ఇక్కడ పూర్తి చేశారు. అక్కడ ప్రారంభమైన అరుణం ఇక్కడ పూర్తయిందండి. ఈ అరుణవర్ణం గురించి ఎక్కువ మనం చింతన చేయాలి. ఎందుకంటే అమ్మవారి శరీరం అంతా ఎరుపు, ఆ పాదాల దగ్గరికి వచ్చినప్పటికీ ఎరుపు మరికొంచెం ఎక్కువ కనబడుతుందట. ఎందుకంటే అతి సుకుమారమైన చోట్ల ఎరుపు కాంతి ఎక్కువ ఉంటుంది. ఎర్రని తల్లి పాదాలు మరింత ఎర్రగా ప్రకాశిస్తున్నాయి, ఎర్రని పద్మాల్లాగా. ఆ ఎర్రని పద్మాల్లోంచి ప్రపంచం వైపు వెలుగులు వస్తూ ఉంటాయండి. ఇది ఒకటి ధ్యానం చేసుకోవాల్సింది. ఎందుకంటే సర్వ బ్రహ్మాండములకు అతీతంగా ఉంది కదా అమ్మవారు. ఆ పాదముల నుంచి వచ్చే కిరణాలు ఇన్ని బ్రహ్మాండాలకి వెలుగునిస్తుంటాయట. ఆ కిరణాలు మొత్తం మూడు కళలు. ఈ మూడు కళలు అగ్ని కళలు, సూర్య కళలు, చంద్ర కళలు. అగ్ని, సూర్యుడు, చంద్రుడు, ఈ మూడే ప్రపంచానికి అంతటికి ఆధారం. మీరు కొంచెం ఆలోచించండి. ఏదో పొద్దున్న హడావిడిగా వచ్చాం కనుక ఆలోచించలేమని అంటారా? కొంచెం ఆలోచించండి. అందరికీ తెలిసిన అగ్ని, సూర్యుడు, చంద్రుడు, ఇవే మన ఎనర్జీ సోర్స్. మనలో కూడా అగ్ని, సూర్యుడు, చంద్రుడు, ఇవి మనకి ఎనర్జీ సోర్సులే. ఎలాగో చూద్దాం. మనలో అగ్ని అంటే వాక్కు, అగ్నిర్మే వాచిశ్రిత. మనలో వాక్కు అగ్ని అధిదేవత. అలాగే మనస్సుకి చంద్రుడు అధిదేవత, దృష్టికి సూర్యుడు అధిదేవత. దృష్టి అనేది శరీరానికి సంబంధించినటువంటి అంశం, బుద్ధికి సంబంధించింది. అలాగే మనస్సు, చంద్రుడు, వాక్కు అంటే త్రికరణాలు అయ్యే లేదా? మన త్రికరణ శక్తులు సూర్య చంద్ర అగ్నిమయములే. అలాగే ప్రపంచమంతా సూర్యచంద్ర అగ్నిమయమే. ఈ సూర్యచంద్ర అగ్నులకు మూలమైన జ్యోతి ఏదంటే అమ్మవారు, ఆవిడ. అందుకు ఆ పాదాల నుంచి వస్తున్నటువంటి కిరణ జాలములు మొత్తం అగ్ని సూర్య చంద్ర కిరణములుగా విడుతున్నాయి, విడి ప్రపంచం వైపు వస్తాయట. ఈ అగ్ని సూర్య చంద్రముల కిరణముల వల్లే లోకం ఏర్పడుతుంది, కాలం ఏర్పడుతుంది. ఇది కొంచెం లోతైన అంశమైనా కొంచెం ఆలోచించవచ్చు. సౌందర్యలహరిలో చతుషష్ట్యా తంత్రేహి దగ్గర విషయమని చెప్పారు. అలా క్షితౌ షట్పంచాసత్, ఆ శ్లోకం గుర్తొచ్చుంటుంది చాలా మందికి, అది ఇక్కడ తెలుసుకుంటే చాలు. మొత్తం మనకి ఋతువులు 6 చెప్పుకుంటాం. 6 ఋతువులు కలిపితే ఒక సంవత్సరం. ఒక సంవత్సరానికి నిజానికి 6 ఋతువులు చెప్పిన 3 కాలాలు: గ్రీష్మం, వేడి, వేసవి కాలం, శీతాకాలం, వర్షాకాలం. అంటే వేడి, మంచు, వర్షం, మూడే కదండి. ఈ మూడు వచ్చినప్పుడు మనకి మూడింట్లో ఒకదాని ప్రాధాన్యం పెరిగిపోతుంది. అగ్ని ప్రాధాన్యం ఒక కాలంలో పెరుగుతుంది. అదేవిధంగా చంద్ర ప్రాధాన్యం, దానివల్ల హిమం ఏర్పడుతున్నది. ఇలా మనం చూసుకుంటూ వెళుతూ ఉంటే మూడు భేదములు. అలాగే సూర్యుడు, వర్ష ప్రాధాన్యం సూర్యుడికండి, సూర్యుడి వల్ల వర్షం కలుగుతుంది. అగ్ని తీవ్రత. అందుకు ఈ మూడింటిని మనం గమనించుకుంటూ వెళుతూ ఉంటే ఈ మూడింటి యొక్క ప్రపోర్షన్స్ తేడా బట్టే కాలం ఏర్పడుతుంది. ఇదంతా ఎందుకు వివరించడం అంటే అమ్మవారు అనేది కేవలం ఏదో ఒక వస్తువు కాదు, నిత్యం మన అనుభవంలో ఉన్నటువంటిది ఆ శక్తి. ఇలాగ సంవత్సర కాలంలో మనకి సూర్య చంద్ర అగ్నిమయమైన శక్తులే. మన శరీరంలో కూడా ఈ మూడు తత్వములే ఉన్నాయి. మరి అంతా చూస్తుంటే సూర్య చంద్ర అగ్నులే కదా. ఇంక వీటి కిరణాలు ఎన్నున్నాయో చూడండి. అగ్ని కిరణములు 108, సూర్యకిరణాలు 116, చంద్రకిరణాలు 136. లెక్క కట్టండి ఎన్నొచ్చుంటాయి? 360. 360 అంటే ఒక సంవత్సర కాలం సంపూర్ణం. 360 అంటే ఒక సర్కిల్, కంప్లీట్నెస్, అవునా లేదా? కనుక సంపూర్ణత్వాన్ని చూపిస్తున్నది. అందుకే విశ్వచక్రం, కాలచక్రం, ఈ రెండు, విశ్వచక్రం, కాలచక్రం, ఒక టైం, ఇంకోటి స్పేస్. ఈ టైం అండ్ స్పేస్ అనే చక్రం అంతా కూడాను సూర్యచంద్ర అగ్నిమయములు. చూసారా ఎంత సైంటిఫిక్ గా అమ్మవారి తత్వం ఉన్నదో. అందుకే ఈ మధ్య సైంటిస్టులు కూడా అంగీకరించిన గొప్ప విద్య ఏమిటంటే శ్రీ విద్య అండి. వాళ్ళకి శ్రీచక్రము, ఈ విద్యలే చాలా ఆశ్చర్యకరంగా ఉన్నాయి వాళ్ళకి. వాళ్ళు అనుకున్న విజ్ఞాన శాస్త్రం కనిపిస్తున్నది. అదే దేశకాలములు ఎందంతటా ఆవరించినటువంటి మూడు కిరణములు 360. ఈ 360 కిరణములు కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయంటే ఆ తల్లి పాదముల నుంచే లోకమంతా వ్యాపిస్తున్నట. అందుకే సర్వము ఎవరి వెలుగులు? అమ్మ పాదముల యొక్క వెలుగులు. అమ్మ పాదముల యొక్క వెలుగులే సర్వము అయినప్పుడు అరుణ కాంతులతో ఉన్న అమ్మ వెలుగులు సర్వ అరుణము. ఇది సర్వారుణ అంటే అర్థం. సర్వము అమ్మ యొక్క పాదకాంతులతోనే భాసిస్తున్నాయి. ఇది అండి సర్వమును ప్రకాశింపజేసే అరుణపు కాంతులు కలది. ఎంత అందమైన భావం ఉన్నది దీనిలో పరిశీలిస్తే. అందుకని మొత్తం ఎర్రగా ఉంది అంటే ధ్యానం చేసుకోవడానికి పనికొచ్చింది. మొత్తం ఆవిడ ఎరిపే ప్రపంచమంతా. ఇప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్ళండి, నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల, ఇంకా మీకు బాగా అర్థమవుతున్నది. సర్వ జగత్తు ఆమె అరుణ కాంతులతోనే వెలిగిపోతుంది. ఇది అమ్మ వెలిగే ప్రపంచమంతా అని యోగులు ఎందుకు చెప్పారు ఇప్పుడు మనకి అర్థమవుతుంది. అంతటినీ ప్రకాశింపజేస్తున్నది. ఈ అరుణం అనే మాట అంత తేలిక కాదండి. అరుణోపనిషత్తును ఉపనిషత్తు ఉన్నది. ఈ అరుణోపనిషత్తులోనే శ్రీ విద్యా రహస్యాలన్నీ దాగి ఉన్నాయి. ఎన్ని ఉన్నాయో చూసారు అమ్మవారి విశేషములు. మంత్రములు ఉన్న వేదాల్లో పరిశీలించండి. ఈ అరుణవర్ణంతో అమ్మవారు ప్రకాశిస్తూ ఉండడాన్ని ధ్యానించితే ఒక విశేషం ఉన్నది. ఈ అరుణవర్ణం దేనికి సంకేతం అంటే భావనోపనిషత్తులో చెప్తాడు, లౌహిత్యం ఏతద్విమర్శ. దీన్ని తీసుకుని లౌహిత్యం తద్విమర్శ స్యాత్ ఉపాస్తరితి భావన.
ఇప్పుడు మీకు భావనాగమ్యకి ఇది పనికొస్తుంది, ఈ వాక్యం గుర్తుపెట్టుకోండి. లౌహిత్యం తద్విమర్శ స్యాత్ ఉపాస్తిరితి భావన. లౌహిత్యము అంటే ఎరుపు అని అర్థం. లౌహిత్యము అమ్మవారి యొక్క విమర్శ శక్తికి సంకేతంట. తెలుపు ఎరుపు అని రెండు రంగులండి. ఇది తెలిస్తే నిన్న మనం ప్రారంభించుకున్న పాదుకలు గుర్తు రావాలి. వందే గురు పదద్వంద్వం అవాంగ్మానస గోచరం రక్త శుక్ల ప్రభామిశ్రం అతర్క్యం త్రిపురం మహః. రక్త శుక్ల ప్రభామిశ్రం, ఎరుపు తెలుపు ఈ రెండు అన్నారు. ఆ తెలుపు శివస్వరూపం, ఎరుపు శక్తి స్వరూపం, ఈ రెండు తీసుకుంటారట. అందుకు తెలుపు ప్రకాశము, ఎరుపు విమర్శ. విమర్శ గురించి చెప్పింది గుర్తుందా? విమర్శ అంటే వ్యాపించినది అని. దీనికి ఉదాహరణ చెప్పుకున్నాం. జ్యోతి ప్రకాశమైతే వెలుగు విమర్శ అని. అదే జ్యోతి శివుడు, వెలుగు అమ్మవారు. ఈ రెండిటి అభేదమే శివశక్తి అభేదము అని మనం భావన చేసుకుంటున్నాం. ఇంకా మీరు పరిశీలిస్తే జ్యోతి కదలకుండా ఉంది కదా, అంటే అది అచలం. దాని నుంచి వచ్చిన వెలుగు ఎవరు? అమ్మవారు. అమ్మవారికి వెలుగుకి మరొక పేరేంటి? అరుణం, అంతే కదా. అచలంగా ఉన్నది శివుడు, అరుణంగా ఉన్నది అమ్మవారు. రెండు కలపండి, అరుణాచలం. ఇంతే, ఇక్కడే ఉన్నది మొత్తం విశేషము. అది భావించగలిగితే అయిపోయింది అరుణాచలం. అందుకే అరుణాచలం ఏమిటయ్యా అంటే ఒక పెద్ద మేరు శ్రీచక్రం, అది పరిశీలించాలి. అలా కొందరికి దర్శనం ఇచ్చిందిట అనుగ్రహం ఉన్నటువంటి వారికి. అయ్యా మరి శివస్వరూపం అంటారే, వాళ్ళిద్దరికీ భేదం లేదని తెలుసుకోవడమే కదా. జ్యోతికి కాంతికి భేదం లేదు, కానీ జ్యోతి అచలం, కాంతి అరుణం. అరుణం ఆ ఎరుపు కాంతి విమర్శ సంకేతము. అందుకే విమర్శ యొక్క వర్ణమే ఎరుపు, ప్రకాశం యొక్క వర్ణము తెలుపు. అందుకే ప్రకాశ విమర్శ తత్వములు మొత్తం శ్రీ విద్యంతా ఈ రెండిటి మీద ఉందండి. ప్రకాశ విమర్శ, శివ శక్తి, ఇదే శ్వేత అరుణ, శుక్ల రక్త వర్ణములు, ఇది ప్రకాశం. అందుకే సర్వ అరుణ, ఆమె మొత్తం ఎరుపు కాంతులతో ప్రకాశిస్తున్నది. శక్తి యొక్క వర్ణము ఎరుపు, ఇది తెలుసుకోవాలి. పరతత్వము యొక్క వర్ణము తెలుపు. ఈ రెండు తెలుసుకుంటే పరమాత్మ శివుడు అందుకే తెల్లగా ఉంటాడు, శుద్ధ స్ఫటిక సంకాశం, తెల్లగా ఉంటాడు, నిర్వికారుడు. ఆయన శక్తితో ప్రపంచమంతా ఎరుపెక్కించి నడిపిస్తుంది ఆవిడ. వర్ణములన్నీ ఆవిడివి, రంగులన్నీ ఆవిడివి, ఏ రంగు లేకుండా ఉండడు ఆయన. ఇది తెలిస్తే ఉపనిషత్తత్వంలో కూడా లీనమైపోగలం. అందుకు మనకు తెలుస్తున్నది సర్వారుణ, ప్రపంచానంతని వెలిగిస్తున్న అరుణ వర్ణం లౌహిత్యం విమర్శ శక్తికి సంకేతం. అంతేకాదు, మనకి వల్లభేశ ఉపనిషత్తులో ఎరుపు రంగు గురించి చెప్తూ వర్ణానాం ఆద్యం లోహితం అన్నాడు. మొదటి రంగు ఎరుపు అన్నాడు. ఇక్కడ తెలుపు నిజానికి రంగు కాదు, అది అలా వదిలిద్దాం, ఏ వర్ణము లేనిది. మొదటి రంగు ఎరుపుట. అందుకు అమ్మవారు సృష్టికి ఆది శక్తి కదా, కానీ ఆది శక్తి అని చెప్పడానికి సంకేతమే ఎర్రని రంగు తల్లి, ఇది ఆది వర్ణము అన్నారు ఇక్కడ. ఎలాగండి ఆది ఎరుపు అవుతుంది అంటే మన అనుభవంలో చూడండి, ఒక రోజులో ఆది ఏది?
అప్పుడు ఆది వర్ణం ఏం కనబడుతుంది మీకు? ఎరుపే. అసౌ యస్తామ్రో అరుణ ఉతబభ్రుస్సు మంగళ, ఎందులో ఉంది ఇది? రుద్రంలో. అక్కడ అరుణం ఉంది చూడండి ఇక్కడ. అంతేకాదు, ఈ అరుణవర్ణంతో ఉన్న అమ్మవారిని సూర్యమండలంలో గాని ధ్యానం చేస్తే అదొక పెద్ద ఉపాసన. కొందరు అంటారు శ్రీచక్రం లేదండి, శ్రీ విద్య లేదండి అని. హాయిగా ఉంది, పొద్దున్నే శ్రీచక్రం వస్తుంది ఆకాశంలో. అదే శివలింగం, అదే శ్రీచక్రం. అందులో అమ్మవారిని భావించండి, ఎర్రని కాంతులతో ఉన్న నేను ఇక్కడ చెప్పేటప్పుడు సులభంగా కొన్ని ఉపాయాలు తరించడానికి పనికొచ్చో చెప్తున్నాం. అదే పాశాంకుశ ధనుర్బాణ ధరాం అరుణ విగ్రహాం సూర్యమండల మధ్యస్థాం జాయే త్రిపుర సుందరీం, అలా భావించాలట. ఆ ప్రాతకాల కాంతుల్లో ఆ సూర్యమండలంలో అమ్మవారు మనకి గోచరిస్తున్నారు ఎర్రని కాంతులతో. అది ఆది ఎరుపు వర్ణం, అమ్మవారు ఆది, ఈ రెండు మనం అన్వయించుకోవచ్చు. అందుకే ఆది వర్ణము, విమర్శ వర్ణము, అరుణము. అది సర్వారుణ. అరుణము శక్తి సంకేతం, సర్వశక్తి స్వరూపిణి. ఆ శక్తులతోనే జగత్తంతా ప్రకాశిస్తోంది గనక సర్వారుణ. ఇన్ని భావములు మనం అరుణ అనే మాటలోంచి తీసుకున్నాం. ఇప్పుడు అనవద్యాంగిలోకి ప్రవేశిస్తున్నాం. సర్వారుణ అనవద్యాంగి. అవద్యము అంటే లోపము, దోషము అని అర్థం. అనవద్యము అంటే ఏ దోషము లేని అని అర్థం. అనవద్యాంగి అంటే ఏ దోషము లేని స్వరూపము అని అర్థం. అమ్మ రూపంలో ఏ దోషము లేదండి. సృష్టిలో దోషం లేని రూపం అంటూ ఉండదు. ప్రతి రూపానికి దోషాలు ఉంటాయట. ఏ దోషాలు లేని రూపం ఏదైనా ఉంది అంటే అది జగదంబ రూపమే. అమ్మవారి ఏ రూపమైనా అనవద్యాంగి, దోషముల్లో. అసలు దోషాలంటే ఏంటో ముందు తెలుసుకోవాలి కదా. ఎన్ని దోషాలుంటాయో చూడండి. ఇప్పుడు దోషాల్ని రెండు భాగాలు చేద్దాం. మొదటి భాగంలో దోషాలు అస్థి అంటే జాత అస్థి, మొట్టమొదట పుట్టుట ఒక దోషంట. రెండు పుట్టి కొంతకాలం ఉండడం, ఇది రెండవ దోషం. మూడు వర్ధతే అంటే పెరుగుట, మూడవ దోషం. పెరుగుట అంటే మార్పు చెందుట కదా, విపరిణమతే, అది నాలుగవ దోషం. మార్పు చెందుట అంటే పుట్టుట, ఉండుట, పెరుగుట, మార్పు చెందుట. పెరగడం అంటే అర్థం ఏంటి? తరగడం అని అర్థం, అంతే కదా. పెరగడం అంటేనే తరగడం. నాకు 5 ఏళ్ళు వచ్చేయండి అంటే 5 ఏళ్ళు పోయేయండి ఆయువులో అని అర్థం. అందుకే వర్ధతే అంటే క్షీయతే, ఇది అర్థం చూపించారు. అందుకే తర్వాత ఐదవ దోషం ఏంటి? క్షీయతే తరుగుట, నశ్యతే నశించుట. ఈ 6 దోషాలు ప్రతి రూపానికి ఉంటాయి. అవునా లేదో మీరు ఆలోచించుకోండి. టైం స్పాన్లో తేడా అంతే తప్ప 6 దోషాలు ప్రతి వస్తువుకు ఉంటాయి. ఈ 6 దోషాలు షడ్దోషములు. సృష్టిలో చూస్తే ప్రతి ఉపాధికి ఈ దోషాలుంటాయి.
ఈ దోషాలేవీ లేనటువంటి స్వరూపం అమ్మవారు. అనవద్యాంగి అంటే పుట్టడం, పెరగడం, పుట్టి ఉండడం అనేది లేదు. ఆవిడకి ఎప్పుడు సద్వస్తువు, ఎప్పుడు ఉండే వస్తువు. ఒకడు పుట్టి మరొకడు పోయి పెరిగి తరిగి మార్పు చెందేది కాదు అది. ఈ లక్షణములు నిజానికి ఉన్నది పరమాత్మ తత్వానికి ఉన్నాయి. అమ్మవారు ధరించిన రూపానికి పరమాత్మ తత్వానికి ఏ భేదము లేదు గనక అనవద్యాంగి, ఈ ఆరు దోషములు లేని అమ్మవారి యొక్క దివ్యమంగళ విగ్రహము అది. ఇంకో రకమైన దోషాలు చూపిస్తున్నారు చూడండి. అసత్యత, అనిత్యత, జడత, పరాధీనత, పౌరుషేయత, సాధ్యత, పరిచ్ఛిన్నత అని 7 దోషాలు ఉంటాయట సృష్టిలో ఏ వస్తువుకైనా, కనబడే వస్తువుకి. అసత్యత అంటే శాశ్వతము కాదు, అనిత్యత నిత్యము కాదు. రెండుకి భేదం ఏంటి? శాశ్వతం అంటే ఎప్పుడు ఉండేది, నిత్యం అంటే ఎప్పుడు ఒకేలా ఉండేది. సృష్టిలో శాశ్వతం ఏవి కావు, ఎప్పుడు ఒకేలా ఉండవు. కానీ అమ్మవారు అలా కాదు, ఆవిడ శాశ్వతము నిత్యము కూడా. అలాగే జడత, లోకంలో ప్రతి ఉపాధికి జడత్వం ఉంటుంది. లేదండి నాకు చాలా చైతన్యం ఉందండి, నువ్వు చైతన్యం కానీ శరీరం చైతన్యం కాదు, అది జడమే. కానీ అమ్మవారి శరీరం చైతన్య విగ్రహం. అందుకే మనం అమ్మవారి రూపాన్ని భావన చేస్తున్నప్పుడు ఎన్ని రకాలుగా భావన తెచ్చుకోవాలి ఇవి. అంతేగాని నేను అర్థాలు చెప్తున్నాను మీరు గ్రహిస్తున్నారు అనుకోవద్దు. అమ్మవారి రూప భావన అన్నప్పుడు ఈ విషయం తెలియాలి, ఆ రూపముకున్న లక్షణాలు ఇవి. అందుకే లోకంలో ఉండే అసత్యత, అనిత్యత, జడత అనేది అమ్మవారి రూపంలో లేవు. అలాగే పరాధీనత, మన శరీరం ఎప్పుడు పరాధీనమే, అవునా లేదు? ఇంకోరు అధీనంలోనే ఉంటుంది. అమ్మవారి రూపానికి పరాధీనం అనేది లేదు, అది పూర్తిగా స్వతంత్రం. అలాగే పౌరుషేయత అంటే మానవులు జీవులు సృజించాలి ఏ రూపాన్నైనా. మానవుల ఉపాధుల సహాయంతోనే మరో ఉపాధి వస్తుంది. ఈ ఉపాధులైనా కొన్ని ఉపాధుల నుంచే వచ్చాయి. అలాగే మనం ఏదైనా ఉపాధి తయారు చేస్తే వస్తువులు తయారవుతాయి, కానీ అమ్మవారి రూపం ఎవరు తయారు చేయలేదు. అందుకే దానికి పౌరుషేయత అనేది లేదు, అపౌరుషేయం. సాధ్యత, ఆ రూపాన్ని ఎవరు సాధించలేరు. అక్కడున్న రూపాన్ని మనం ఇక్కడ పట్టుకురాగలం, అమ్మవారి రూపాన్ని అలా మీరు పట్టుకురాలేరు. సాధ్యత అనేది లేదు అమ్మవారి దగ్గర, అసాధ్యం ఆవిడ. పరిచ్ఛిన్నత, పరిచ్ఛిన్నత అనే పరిమితి, ఎంతో కొంత పరిమితి ప్రతిదానికి ఉంటుందండి. ఇంతది కాకపోతే అంతది, అంతదైనా దానికో పరిమితి ఉందా లేదా? కనుక పరిమితి అనేది ఈ దోషాలు సృష్టిలో ప్రతిదానికి ఉంటాయట. ఈ దోషాలు లేని వస్తువు ఏదంటే అమ్మవారు అని. అమ్మవారి రూపం అనవద్యాంగి, ఏ దోషము లేని స్వరూపము కలది. ఇది భావించవలసింది. ఇంతవరకు మనం చూస్తున్నప్పుడు ఎదురుగా నిలబడ్డ తల్లి యొక్క రూపమేంటో వివేచన చేస్తున్నాం. ఇదే విచారణ, వివేచన చేసి గమనించుకుంటున్నాం. ఇదే భావనండి. సర్వాభరణ భూషిత, అనేక ఆభరణములు అలంకరించుకుందిట. సర్వాభరణములు సాధారణంగా ఎవరైనా ఎన్ని ధరించగలరో అన్నీ ధరించగలరు, అంతే కదా. అన్నీ ధరించలేరు. అన్నీ ధరించడం అంటే అర్థం ఏంటి? పాపిటి బిళ్ళ నుంచి కాలి మట్టెల వరకు ఒక్కొక్క అవయవానికి, ఉపాంగానికి ఒక్కొక్క ఆభరణం చెప్పే మన శాస్త్రములు.